Telangana ఇచ్చేటప్పుడు నువ్వు ఎక్కడున్నావో చెప్పాలి కేసీఆర్. అరే అరే హరీష్ రావు నువ్వు కూడా చెప్తున్నా, కేటీఆర్ మీరు అందరు ఎక్కడున్నారా భయ్ పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు? నేను ఢిల్లీలో ఉన్న తెలంగాణ జేసీ చైర్మన్గా నేను ఢిల్లీలో ఉన్నా, కోదండరాం ఢిల్లీలో ఉన్నాడు, ఓఏజేసి పిడమర్తి రవి, రాజారాం యాదవ్ మేమంతా ఢిల్లీలో కూర్చున్నాం. ఆ రోజు ఏడుచుకుంటూ ఉన్నాం, అమ్మగారి కాళ్ళు మొక్కొచ్చాం సోనియా గాంధీ గారిది. తెలంగాణ బిల్లు పెట్టి మీరు ఆమోద ముద్ర వేయవలసిందే, ఇది వాస్తవం కాదా? మరి నువ్వెక్కడున్నావు భయ్? మాకు అర్థం కాలే. ఇది మీడియా ద్వారా తెలంగాణ ప్రజలకు తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్న పార్లమెంట్లో బిల్లు పెట్టేటప్పుడు కేసీఆర్ ఎక్కడున్నాడు, కేటీఆర్ అంటే ఎక్కడున్నాడు, హరీష్ రావు ఎక్కడున్నాడు? కేసీఆర్ ఢిల్లీలో ఎంపీ క్వార్టర్స్లో కూర్చుండి మందు దాక్కుంటా టీవీ చూసుకుంటా పార్లమెంట్లో బిల్లు పెట్టారా, ఏం జరుగుతుందో సినిమా చూసినట్టు చూసుకుంటా ఉన్నది వాస్తవం కాదా? ఇది చెప్పు మాకు. మరి ఇవన్నీ తెలంగాణకు సంబంధించిన బిల్లు పెట్టేటప్పుడు పార్లమెంట్లో పెట్టేటప్పుడు లేవు. మరి ఎట్లా తెలంగాణ తెచ్చినట్టు నువ్వు? తెలంగాణ ప్రజలు చెప్పు పట్టి కొడతారు, జాగ్రత్త. అరే కేటీఆర్, నిన్ను మిమ్మల్ని తరిమేసే రోజులు దగ్గర పడ్డాయి. కేసీఆర్ని కానీ కేటీఆర్ని కానీ హరీష్ రావు కానీ చెప్పులు అందుకొని చంపి ఈ రాష్ట్రం నుంచి తరిమేసే రోజులు దగ్గర పడ్డాయి. తెలంగాణ ఎవడబ్బ సొమ్మురా? ఎవడరా తెచ్చింది తెలంగాణ? తెలంగాణ తెచ్చింది మేము, తెలంగాణ కోసం కొట్లాడింది మేము, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించింది నేను, జగన్ గారిని ఒప్పించింది నేను, లేఖలు ఇప్పించింది నేను. తెలంగాణ ప్రజలంతా ఉద్యమం చేసింది తెలంగాణ ప్రజలు, ఇచ్చింది మా సోనియా గాంధీ తల్లి. ఎక్కడరా నువ్వు చేసింది? ఎవరిని ఎవరిని మభ్యపెట్టడం కోసం మాట్లాడుతున్నారా? నిన్న మాట్లాడుతున్నాడు తెలంగాణ కోసం త్యాగం, తెలంగాణ కోసం త్యాగం చేస్తావురా రే కేటీఆర్. నువ్వు నువ్వు తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేస్తున్నప్పుడే అప్పుడే ఎందుకు ప్రాణత్యాగం చేయలేదురా? ఇప్పుడెందుకురా తెలంగాణ ప్రజలకు నీ కేసుకు నీకు సంబంధం ఉందని నేను అడుగుతున్నా. అరే భూషుడికే నువ్వు నలభై యాభై ఐదు కోట్లు ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ ఖజానాను ఖాళీ చేసి నిబంధనలకు వ్యతిరేకంగా నువ్వు డబ్బులు పంపించావు, ఇది వాస్తవం. భూషుడికే నువ్వు సచ్చుడేందిరా? నువ్వు సత్యేంది బతికితే తెలంగాణ ప్రజలకు, ఎస్సీలు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్న ప్రజలకు ఏమైనా సంబంధం ఉన్నదిరా? నీ నువ్వు సావు నీ సావుకు తెలంగాణకు ఏమైనా సంబంధం ఉన్నదిరా భూషుడికే? మాకేమో నువ్వు సత్యేంది బతుకుతేందిరా? అసలు నేను తీహార్ జైలుకు పంపాలనే లక్ష్యంతోనే ముందుకు వస్తున్నారు తెలంగాణ ప్రజలందరూ. నువ్వు ఇక్కడ ఉండకూడదు, నీ కుటుంబం ఉండకూడదు. కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, ఆ కవితను తీహార్ జైల్లోనే ఉంచాలి జీవితకాలం అంతా. అరే మిమ్మల్ని జైలుకి ఎప్పుడు పంపుతారో అని తెలంగాణ ప్రజలు చూస్తున్నారో అది గుర్తుపట్టుకో కేటీఆర్.
నువ్వు ఇష్టం వచ్చినట్టు తెలంగాణ కోసం ప్రాణిత భూషుడికే తెలంగాణ ఉద్యమం పన్నెండు వందల మంది బిడ్డలు చనిపోయినప్పుడే ఏనాడు కూడా మరి ప్రాణత్యాగానికి సిద్ధపడలేదని సిద్ధపడలేదని అడుగుతున్నా. అరే హరీష్ రావు అది ఎప్పుడన్నా మరి అప్పుడే ప్రాణం తీసుకోలేదేంద్ర భయ్? మాకు చనిపోలేంత మా వాళ్ళు బతికింది, సెంటిమెంట్ ఉపయోగించుకున్నది మీరు. ఇయ్యలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగులో మీరు అధికారంలోకి వచ్చినాక మీరు ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం వచ్చిందో ఎస్సీలను మళ్ళీ వంద ఎస్సీలను ఎస్టీలను బీసీలను మళ్ళీ వంద సంవత్సరాలు వెనక్కు నెట్టేశారు. ఇది వాస్తవం కాదా? తెలంగాణ వచ్చిన తర్వాత నీళ్లు లేవు, నిధులు లేవు, ఉద్యోగాలు లేవు, బతకడానికి కూడా కష్టం ఉండే పరిస్థితి తీసుకొచ్చారు రాష్ట్రంలో. ఈ అట్టడుగు వర్గాలు బతకడానికి కూడా వీలు లేకుండా చేశారు. ఇది వాస్తవం కాదా? ఇయ్యలో తెలంగాణ రాష్ట్రాన్ని దోషేశారు. ఏడు లక్షల కోట్ల అప్పు. ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా కనీసం లక్ష కోట్ల అప్పు చేయలే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా. అరే దుర్మార్గుడా, కేసీఆర్ ఈ రాష్ట్రానికి దరిద్రంగా ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయిందో అప్పటి నుండి దరిద్రం చుట్టుకొని ఈ రాష్ట్రాల ఈ రాష్ట్ర ప్రజల తెలంగాణ రాష్ట్ర ప్రజల రక్తాన్ని పీల్చుకొని ఏడు లక్షల కోట్ల అప్పు చేశారు మీరు. ఏడు లక్షల కోట్ల అప్పు చేసి మూడు లక్షల కోట్ల మూడు లక్షల కోట్లు దోషేశారు. ఇది వాస్తవం కాదా? నాలుగు లక్షల కోట్లు ఈ రాష్ట్రం కోసం ఖర్చు పెట్టిందని చెప్పి మూడు లక్షల కోట్లు దోషేశారు. ఈ తెలంగాణ తెలంగాణ చుట్టూ హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ముప్పై వేల ఎకరాల భూమి, ఇది వాస్తవం చెప్తున్నా, వాస్తవాలే నేను మాట్లాడేటి, అబండాలు ఆరోపణలు కాదు. ఇప్పుడు విచారణ జరుగుతుంది. ఆ ముప్పై వేల ఎకరాలు ఎక్కడిది? నిజాంకు సంబంధించినటువంటి నిజాం వంశస్థుల్ని దానికోసమే ధర్నని ధరణి తీసుకొచ్చాడు. ఈ పేద ప్రజల కోసం కాదు ధరణి తీసుకొచ్చింది. మళ్ళీ తెలంగాణలో దొరల భూములను దొరలకు ఇప్పియాలనే ఆలోచనతోని దొరల భూములను తెలంగాణ ఈ దొరల భూములు ఆనాడు నక్సలైట్ల భయానికి ఆ భూములన్నీ వదిలేసి వచ్చిన దొరలు తిరిగి మళ్ళీ వాళ్ళ భూములను వాళ్ళ దక్కించడం కోసమే ధరణి తీసుకొచ్చాడు. ఇక్కడ నిజాంకు సంబంధించిన భూములు, నిజాం వంశస్థులకు సంబంధించిన భూములను ముప్పై వేల ఎకరాల భూమిని వాళ్ళు కబ్జా చేయడం కోసమే ధరణి తీసుకొచ్చాడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా. ఆ ముప్పై వేల ఎకరాల భూమి బినామీల పేరు మీద చేశాడు. కేసీఆర్ బినామీ, హరీష్ రావు బినామీ, కేటీఆర్ బినామీ, కవిత బినామీ, బినామీల పేరు మీద చేసి దాంట్లో పదివేల ఎకరాల భూములు అమ్మేశాడు.
అది ఎక్కడ భూమి, ఆ ఫైల్లోనే గయాబ్ చేశాడు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్ ఆ ఫైళ్ళనే గాయబ్ చేశాడు. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద విచారణ చేపట్టింది. ఇది వాస్తవం. ముప్పై వేల ఎకరాల భూమి ఎవడబ్బ సొత్తు రా ఇది? ఎవడి గుట్టిర్రా మీరంతా? కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ ఎవడి గుట్టిర్రా? దళితుల గుట్టిర్రా లేకుంటే బీసీల గుట్టిర్రా పోయి మీరు, లేకుంటే రెడ్ల గుట్టిర్రా? భూషుడికే ఎవరి గుట్టిర్రా ఈ ఆస్తులు? తెలంగాణ ఆస్తులని దోషేశారు. ఇది వాస్తవం కాదా? దీనికి జవాబు చెప్పండి. వాడు అంటుడు నిన్న ఏసీబీ వాళ్ళు విచారణకు పోతే అత్తే నేను తెలంగాణ కోసం ప్రాణం. భూషుడికే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు పన్నెండు వందల మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు చనిపోతున్నప్పుడే నువ్వు చావలేదు. హాయిగా తినుకుంటా తాక్కుంటా ఎంజాయ్ చేశావు. నువ్వు మాటిచ్చి తప్పరారా భూషుడికే? ఏమే ఏమైందిరా మూడెకరాల భూమి మాది? దళితులకు మూడెకరాల భూమి ఇస్తారన్నారా? ఇచ్చారా? దళిత బంధు ఇస్తారన్నారు, ఇచ్చారా? మరి ఏది ఉద్యోగాలు ఇస్తారన్నారు, ఇచ్చారా? ఏమైనా ఇవన్నీ హామీలు? మీ హామీల సంగతి చెప్పు. పదేళ్ళు పరిపాలించారు కదా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం వరకే ఏమైంది ఏమైంది? ఎవడరా నువ్వెవడరా అడుగుతానికి? తెలంగాణ ప్రజలు అడుగుతారు, తెలంగాణ రైతులు అడుగుతారు, తెలంగాణ విద్యార్థులు అడుగుతారు, తెలంగాణ యువత అడుగుతుంది. మాకేం ఏం కావాలో వాళ్ళు అడుగుతారు, రోడ్డు మీదకి వస్తారు. వాళ్ళకు అంటే ఇయ్యనప్పుడు నువ్వెవడరా అడగడానికి? నువ్వెవడరా అడగడానికి? ఏ తెలంగాణ నీ అబ్బసొత్తా? మేమందరం రా తెలంగాణ కోసం ఉద్యమం చేసిన వాళ్ళము, పోరాటాలు చేసినాము, మేము అడగాలి. నీకే హక్కురా? మూడు లక్షల కోట్లు దోసుకున్నోడివి, ముప్పై వేల ఎకరాల భూమిని కబ్జా పెట్టినోడివి, నువ్వు అడుగుతావా?